ఇన్ టచ్ డాక్టర్ చార్ల్స్ స్టాన్లీతో ప్రపంచవ్యాప్తంగా సువార్తను పంచుకుంటుంది.
అందరం తప్పులు చేశాము. చాలా కాలం నేనొక రిలేషన్షిప్లో ఉన్నాను. నాకు తెలుసు దేవునికి అది ఇష్టం ఉండదని. కృంగిపోయి ఉండడం, ఎంతో అసంతోషంగా ఉండడం, ఎలా దాన్ని వదిలివేయాలో తెలియకపోవడం నాకు గుర్తుంది. నేను చేయలేను. దేవా, దాన్ని నా నుంచి తీసివేయని నేను చెప్పవలసింది. చాలా రోజులున్నాయి నేనస్సలు గడపలేనివి. ఒకవేళ డాక్టర్ స్టాన్లీ గాని లేకుంటే ఎన్నో రోజులు నేను ఊరికే అలా కూర్చొని వింటూ రిపీట్ చేస్తూ ఉండేదాన్ని. ఎందుకంటే ఓకే, దాన్ని మిస్ చేశాను కనుక మళ్ళీ వేసి మొదట్నుంచి విందామని. దేవునికి నిజంగా లోబడ్డంలోని లాభాల్లో ఒకటేమిటంటే, ఆయనకు చేసిన ప్రార్థనలో ఒకటి, బలమైన క్రైస్తవ స్త్రీలు నేను ఎవర్ని అలాగే అంగీకరించేవారు నా చుట్టూ ఉండాలి అన్నదే. మనం వర్క్ చేయడానికి సిద్ధంగా ఉండాలి. మనం కూర్చొని చెప్పలేము, ఓకే నేనిక్కడున్నాను, నన్ను బాగు చెయ్యని. మీకు తెలుసా, మీ స్వస్థతలో మీరు పాలు పంచుకునేవారుగా ఉండాలి. లిండ్సీతో నా సంబంధం కొన్నేళ్ల క్రితం మొదలైంది. ఆమె గురించి ఏదో ఉంది, అది నాకు నేను యంగ్ కిడ్స్ ముగ్గురు సింగిల్ మామ్గా ఉండేదాన్ని నాకు గుర్తు చేసింది. చాలా మందికి సపోర్ట్ ఉండదు. అయితే ఒక యవ్వనస్తురాలైన తల్లి జీవితంలో సపోర్ట్ పెద్ద మార్పును తెస్తుంది. మీరుగాని మంచి సపోర్ట్ సిస్టమ్గా ఉంటే కష్ట సమయం నుంచి దాటేయగలం. అందుకే లిండ్సీ సపోర్ట్ సిస్టమ్గా ఉండాలని నిర్ణయించుకున్నాను. అలాంటిది నాకు లేదు. అందుకే వచ్చిన సమస్యలను చూడగలిగాను. చూసి ఇంకెవరూ దాన్నుంచి వెళ్లకూడదని నేననుకున్నాను. ప్రతిరోజు లెక్కలేనన్ని ఉంటాయి. మనం ఎదుర్కోవలసిన సవాళ్లుంటాయి. అయితే మనం వాటిని ఒంటరిగా ఎదుర్కోలేము.
ఈనాటి ఇన్టచ్లో మన ప్రభావపు వలయం. మీ జీవితపు సంకల్పాన్ని మీరెలా చూస్తారు? మీరనొచ్చు, చూడండి, అంటే నా జీవితపు సంకల్పం అంటే మీ అర్థం ఏంటి అని. మీ జీవితపు సంకల్పాలను కేవలం జీవితాన్ని ఆనందించడంలానే చూస్తారా? లేదా ఇతరుల పట్ల మంచిగా ఉండడంలానా? లేదా మీ జీవితంలో మీకేదో మిషన్ ఉందన్నట్లు ఫీలవుతారా? లేదా మీ జీవితంలోని మీ సంకల్పం కేవలం బ్రతకడమే అనా?
అదే కాకుంటే మీరు సాధించి పొందాలనుకునే కొన్ని లక్ష్యాలు ఏవైనా మీ జీవితంలో ఉన్నాయని అనుకోవడమా? అదే కాకుంటే మీ జీవితపు సంకల్పం మీ జీవితం కొరకు దేవుని చిత్తమును మరియు సంకల్పమును నెరవేర్చడమా? ఎటువంటి సంకల్పం జీవితంలో లేకుండా చాలామంది జీవించడమే విషాదాలలో ఒకటి. వాళ్లకు ఈరోజు ఒక సంకల్పం, రేపు మరొక సంకల్పం ఉంటాయి. వచ్చే వారం ఒకటైతే వచ్చే నెల మరొకటి, వచ్చే ఏడాది వేరే ఒకటి. అయితే ఏదో ఒకలా జీవించడానికి యథార్థమైన నిజమైన సంకల్పం ఉండదు. రోజురోజుకి సంకల్పాలు మారుతూ ఉంటాయి. కనుక మీరుగాని వారిని అడిగితే దేనికోసం మీరు జీవిస్తున్నారు అని, వాళ్ళు మీకు బహుశా ఎన్నో కారణాలు చెప్తారు. అయితే కేవలం ఒక దేవుని బిడ్డ మాత్రమే క్రైస్తవ జీవితం అంతా దేని గురించి అన్నది అర్థం చేసుకుంటాడు. జీవితం అంతా దేని గురించి అన్నది దేవుడు మరియు మన కొరకు ఆయన సంకల్పాలు, పథకాలు ఏం చెప్తున్నాయో అర్థం చేసుకుని జీవితం కొరకు ఆయన ప్లాన్ మరియు సంకల్పాన్ని నెరవేర్చడం కొరకే జీవిస్తున్నామని చెప్తారు. మీ జీవితంలో దేవుడు ఎంత ఇన్వెస్ట్ చేశాడన్న దాని గురించి మీరు ఆలోచిస్తే, స్కిల్స్, సామర్థ్యాలు, తలాంతులను గురించి అవన్నీ మీలో ఆయన ఎందుకు ఇన్వెస్ట్ చేసినట్లు, మీలో ఏదో చేయడానికి మరియు మీ ద్వారా ఏదో చేసి మీతో ఆయన సంబంధంతో ఏదో పొందాలని. మనలోని ప్రతి ఒక్కరి కొరకు దేవుని వద్ద ఒక ప్లాన్ మరియు సంకల్పం ఉంటాయి. అది ఏమిటన్నది మనం ఎంత త్వరగా తెలుసుకుంటే ఒక్కసారి సడన్గా మన జీవితంలోని సంకల్పం ఎంతో ఎంతో ఖచ్చితమైనదిగా, స్థిరమైనదిగా అవుతుంది. టైం వేస్ట్ చేయరు, మీ ప్రయత్నాలను వేస్ట్ చేయాలని అనుకోరు, మీ ఆర్థికాలను వేస్ట్ చేయరు. వినండి, మీ జీవితాన్ని మీరు ప్రత్యేకమైన సంకల్పంతో జీవించాలని ఆరంభిస్తారు. కొంతమంది ప్యాసివ్గా ఉంటారు. ఒకలా వాళ్ళు జీవితాన్ని జీవిస్తారు, ఇక్కడకు అక్కడకు తిరుగుతూ, ఇది చేస్తూ అది చేస్తూ ఇంకేదో చేస్తూ. వాళ్ళ జీవితం ఇరుగ్గా ఉంటుంది. వాళ్ళు ఎటు వెళుతున్నారన్న క్రమానికి వచ్చినప్పుడు బహుశా అది వెడల్పు కావచ్చును. అయితే జీవితంలో వాళ్ళు ఏం సాధించి పొందుతున్నారన్న విషయానికొస్తే దానికి ఏది ఏవైనా స్థిరమైన విలువ ఉండదు. ఈ సందేశంలో నేనేం చెప్పాలనుకుంటున్నానంటే మన ప్రభావపు వలయం గురించి. అంటే మనందరం ఒక ప్రభావాన్ని చూపుతాం, మనందరికీ ఏదో ఒక ప్రభావం ఉంటుంది. ఇప్పుడు చాలామంది వాళ్ళు చేసే దాంతో ఒక గుర్తుని వేయడానికే జీవించేవారున్నారు. మనం ఒక ప్రభావాన్ని చూపాలని దేవుడు కోరుకుంటాడు. ఒక బలమైన, వినండి, మనలను గురించి వారి మీద బలమైన ప్రభావాన్ని. అందుకని ఇప్పుడు అందరూ బైబిల్స్ని తెరిచి మత్తయి ఐదో అధ్యాయాన్ని చూడండి. ఎందుకంటే ఈ భాగంలో మనం ఎలా జీవించాలన్న దానికి యేసు ఒక మ్యాండేట్ని ఇచ్చినప్పుడు ఈ భాగంలో ఆయన దాన్ని ఎంతో స్పష్టం చేస్తాడు. కనుక మత్తయి ఐదో అధ్యాయంలో పదమూడవ వచనంతో ఆయన మొదలు పెడతాడు. విశ్వాసి యొక్క ప్రభావం మీద రెండు భాగాల సిరీస్లో ఇది రెండవ సందేశము. మనము ఎప్పటికీ ఉండిపోయే ప్రభావం గురించి మాట్లాడుతున్నాం. ఈరోజు ఆ ప్రభావం యొక్క వలయము అంటే మన జీవితపు ఈ ప్రభావం, ఇన్ఫ్లుయెన్స్ అనేది ఎంత దూరం, ఎంత విస్తారంగా అక్కడికి చేరుతుంది అన్నది. ఇక్కడ పదమూడవ వచనంతో మొదలుపెట్టి ఆయన ఇలా చెప్తున్నాడు మత్తయి ఐదవ అధ్యాయంలో, మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు.
ఉప్పు నిస్సారమైతే అది దేనివలన సారము పొందును? అది బయట పారవేయబడి మనుష్యుల చేత త్రొక్కబడుటకే గాని మరి దేనికిని పనికిరాదు. మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. కొండమీద ఉండు పట్టణము మరుగై ఉండనేరదు. మనుష్యులు దీపము వెలిగించి కుంచెము క్రింద పెట్టరు, కాని అది ఇంటనుండు వారికందరికీ వెలుగు ఇచ్చుటకై దీపస్తంభము మీదనే పెట్టుదురు. మనుషులు మీ సత్క్రియలను జూచి పరలోకమందున మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. ఇదెంతో సింపులైన ఆదేశం. ఆయన ఏం చెప్తున్నాడో వినండి. మీరు ఉప్పై ఉన్నారు, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. ఆయన ఇలా అనలేదు, మీరు ఉండము, ఉండవచ్చునని, ఉండగలరని నేను సలహానివ్వడం లేదు. ప్రతి ఒక్క విశ్వాసి లోకమునకు ఉప్పై లోకమునకు వెలుగై ఉన్నాడు. ఒక ప్రభావం చూపడానికి, ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ఆయన అన్నాడు ఉప్పు. ఉప్పు రుచినిస్తుంది, సంరక్షిస్తుంది, లోపలకు చొచ్చుకుని వెళుతుంది, విస్తరిస్తుంది. అది ఉంచబడిన ప్రతి దానిలోనూ మార్పును తెస్తుంది. దానిని శక్తిహీనంగా ఉప్పుని చేసేది కేవలం ఒకటని వచనం చెప్తుంది. యేసు చెప్పాడు మలినముల చేత అని. ఎక్కువగా అది వాళ్ళు ఉప్పుని చేర్చినప్పుడు ఉప్పుతో పాటు మట్టి మురికిని కూడా చేరుస్తారు కనుక అది నిస్సారమవుతుంది. ఆయనంటాడు రుచి లేకుండా పోతుంది, దానిని బయట పారేస్తారు, ప్రజలు దానిని తొక్కుతారు. కనుక ఆయనంటాడు ఆ ఉప్పుని అలా చేసేది కేవలం మలినాలే అని. ఆ రుచిని ఇవ్వగలిగే ఒకే ఒకటి ఆ ప్రభావాన్ని, ఇన్ఫ్లుయెన్స్ని, మన జీవితాన్ని తగ్గించి వేసేది మన జీవితంలో అక్కడ ఉండకూడని విషయాలే. మన జీవితంలోని పాపము ఉప్పులేని మలినాలు కలిగించే పరిణామాన్నే కలిగిస్తాయి, నిస్సారముగా చేస్తాయి, అపవిత్రంగా, శక్తి లేకుండా. కనుక ప్రభావం అనేది ఉండనే ఉండదు. తర్వాత ఆయన అన్నాడు, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. గుర్తుందా, యేసు చెప్పాడు, నేను లోకమునకు వెలుగై ఉన్నాను, నేను తండ్రి వద్దకు వెళుతున్నాను. ఆయన వెళ్ళాడు, తండ్రి కుడి పార్శ్వమున కూర్చున్నాడు. కనుక ఇప్పుడు అంటున్నాడు, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. అంటే ప్రతి ఒక్క విశ్వాసి అతని లోపల, ఆమె లోపల ప్రభువైన యేసుక్రీస్తు నివసిస్తున్నాడు. మనము లోకమునకు వెలుగై ఉన్నాము. ఆయన అంటాడు, మీరు క్రీస్తు శరీరము. ఇప్పుడు మనము స్వయంగా వెలుగు కానందున ఆయన్ని ప్రతిబింబిస్తాము. అంటే చంద్రునికి స్వయంగా వెలుగు లేదు, అది సూర్యుని కాంతి యొక్క ప్రతిబింబమే. మనము చంద్రుడు లాంటి వారము. మనము ప్రభువైన యేసుక్రీస్తు వెలుగును ప్రతిబింబిస్తాము. ఆయన మన లోపల నివసిస్తున్నాడు. మన సంభాషణల చేత, ప్రవర్తన, మన స్వభావములతో మన లోపల నివసిస్తున్న క్రీస్తుని ప్రతిబింబిస్తాము. అందువలన ఆయన అంటాడు, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. అక్కడ ఏముందో వెలుగు తెలియజేస్తుంది. అది చీకటిని పాలద్రోలి వేస్తుంది. మార్గాన్ని అది స్పష్టంగా చూపుతుంది. రాబోయే అపాయాల గురించి హెచ్చరిస్తుంది. ఒక విశ్వాసిని గురించి ఉప్పుగా ఉన్నాడని మాట్లాడినప్పుడు వారి జీవితంలో పాపం కూడా చేసినట్లే. ఈ ప్రత్యేకమైన పరిస్థితిలో మనకు చెయ్యగలదు ఖచ్చితంగా. ఎందుకంటే చూడండి, పాపం ఏం చేస్తుంది? వెలుగు కిరణాలను తగ్గించివేస్తుంది. పాపం అనేది ల్యాంటర్న్ అద్దం మీద ఉన్న మసి లాంటిది. అది ఎంత ఎక్కువగా ఉంటే మనం వెలుగుని అంత తక్కువగా చూడగలుగుతాము. కనుక విశ్వాసికి పాపము సరికాదు, ఎందుకంటే అది మన ప్రభావాన్ని తగ్గించివేస్తుంది, మన ఇంపాక్ట్ని, ఇతరుల మీద చూపే మన ప్రభావమును. మనం లోకమునకు ఉప్పై మరియు వెలుగై ఉన్నామని ఆయన చెప్తున్నాడు. అంటే మనం ప్రభావం చూపాలి, ఇతరుల జీవితాల్లో ప్రభావకరంగా ఉండాలి. ఎంతోమంది ప్రజలు తమ జీవితాలను ఎంతో ఎంతో సింపుల్గాను ఎంతో ఏకాంతంగానూ జీవించడానికి ఇష్టపడుతున్నారు. అంటే జీవితపు సమస్యలతో నన్ను విసిగించకండి. వాళ్ళ అవసరాలలోనూ, వారి కోరికల్లోనూ, వారి ఆకలితోనూ దప్పికతోనూ, వాళ్ళు ఎక్కడికి వెళ్లాలో ఏం చేయాలో అన్నదానిలోనే వారికి ఆసక్తి. కనుక వారి ఆలోచనలో వారి జీవితం ఇరుకుగా ఉంటుంది. జియోగ్రఫికల్గా అది ఎక్కువ ఏరియాని కవర్ చేసినా వారి మనసులో, ఆత్మలో, ప్రాణములో వారు ఉంటారంతే. ప్రతిరోజు వారు ప్రజల మధ్య నడుస్తారు. ఎవరినీ మేలుకై ఇన్ఫ్లుయెన్స్ చేయడమో ప్రభావం చూపడంలోనో అసలు ఏమాత్రం ఆసక్తి ఉండదు. వారిని ఒంటరిగా వదిలివేయాలి. నాకు నచ్చినట్లుగా నా జీవితాన్ని జీవించడానికి నన్ను వదిలివేయండి. ఇతరుల జీవితాల సమస్యల గురించి నాకు అనవసరం. పూర్తిగా వాస్తవానికి విరుద్ధంగా యేసు ఇలా అనలేదు, మీరు ఉప్పై వెలుగై ఉండాలని సలహానివ్వలేదు. ఆయన అన్నాడు, మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. మీరు ప్రభావాన్ని చూపాలి, ఇన్ఫ్లుయెన్స్గా ఉండాలి. మంచి కొరకు ప్రజల జీవితాలు మార్చబడాలి. ఎందుకంటే మీరు నేను ఇక్కడ ఉన్నాము. యేసుక్రీస్తు ఆయన జీవితాల్ని మనలో మన ద్వారా జీవిస్తున్నాడన్నది గుర్తుంచుకుంటే తద్వారా ఒక ప్రభావాన్ని చూపి మనం ఎక్కడికి వెళ్ళినా సరే ఒక ప్రభావకరమైన జీవితం ఉంటుంది. ఉదాహరణకు ఎప్పుడైనా సరే ఒక పేరెంట్ తమ పిల్లలు దైవికమైన వారిగా ఉండాలనుకునే సింపుల్ కారణానికై వారి పిల్లలకు ప్రత్యేకమైన సిద్ధాంతాలను బోధించాలనుకుని సంకల్పిస్తే అది ఉపయోగకరమైన ప్రభావము. మనం విశ్వాసుల గురించి మాట్లాడుతున్నాం. యేసు ఇలా అన్నప్పుడు ప్రజలను సంబోధిస్తూ ఉన్న ప్రజలను గురించి మాట్లాడుకుంటున్నాము. మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. మిమ్మల్ని ఓ ప్రశ్న అడుగుతాను. మీ జీవితం ఎవరి జీవితాన్ని ప్రభావితం చేస్తుంది? ఎవరి జీవితాన్ని మేలుకై మీ జీవితం ప్రభావితం చేస్తున్నది? వారి జీవితంలో ఆత్మిక ప్రభావాన్ని ఎవరైనా మిమ్ములను కలిస్తే దానివలన ఎలాంటి మార్పు రాగలదు? మీలో ఎవరికో తెలిసినందున వారి జీవితంలో ఎటువంటి మార్పుని తెస్తుంది? వాళ్ళు మిమ్మల్ని చూచినందున, మీ మాటలను విన్నందున, వాళ్ళు మిమ్మల్ని గమనించినందున, మీరు బ్రతికి ఉండడం వలన ఎవరి జీవితంలో అయినా ఎలాంటి మార్పును తెస్తుంది? వారు మీ వద్ద ఉన్నందున, మీరు వారి వద్ద ఉన్నందున అది ఎటువంటి మార్పును తెస్తుంది? తర్వాత మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, మీ జీవితాన్ని ఎవరు ప్రభావితం చేస్తున్నారు? వారి సంభాషణ దేని గురించి ఉంటుంది? వారి ప్రవర్తన ఎలా ఉంటుంది? దానిని ఎలా వివరించవచ్చును? వారి స్వభావం సంగతేంటి? మీపై ప్రభావం చూపడానికి ఎవరికి అనుమతినిచ్చారు? మీ జీవితంపై ఎవరి ప్రభావం చూపనిస్తారు? మీ జీవితంలో ఎవరు మార్పుని తెస్తున్నారు? ప్రశ్న ఏంటంటే, అది మేలు కొరక లేక అది కీడు కొరక? దేవుని విషయాల నుంచి మిమ్మలను వాళ్ళు దూరం చేసే స్థితికి ఎవరైనా మీ జీవితంపై ప్రభావాన్ని చూపుతున్నారా? లేదా మీ జీవితంపైన వారి ప్రభావం దేవునికి దగ్గరగా మిమ్మలను తీసుకుని వెళుతుందా? గొప్ప ఆకలిని కలిగించేలా లోతైన దాహాన్ని, ఆయన కొరకు మీ హృదయంలో లోతైన కోరికను, ఎటువంటి ప్రభావం, ఎటువంటి ఇన్ఫ్లుయెన్స్?
మన మీద ఉంది మరియు ఎటువంటిది మనపై వారిది పడుతుంది. చూడండి, వచనం నుండి అది ఖచ్చితంగా నిరూపించబడినది. ఏమనంటే యేసు సింపుల్గా మన కొరకు ఉప్పు మరియు వెలుగు ఒక చిన్న పాత్రలో ఉండాలని అనుకోలేదు. కానీ బదులుగా వినండి, మనకు ఒక ప్రభావపు వలయం ఉండాలన్నాడు. దానిని గురించి ఆలోచించినప్పుడు దాన్ని ఈ వెలుగులో ఆలోచిస్తాను. ఉదాహరణకు మీరు కాలువలో ఒడ్డున నిల్చొని అనుకుందాం, మీరు ఒక రాయిని తీసుకుని నీళ్లలోకి విసిరితే ఏమవుతుంది? వెంటనే ఒక శబ్దం వచ్చిన తర్వాత సడన్గా ఈ చిన్న సర్కిల్స్ లాంటివి వస్తాయి. చిన్న సర్కిల్స్, అవి బయట వైపుకు వెళతాయి. అవి ఇంకా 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 ముందుకు వెళ్ళి నీళ్లు మళ్లీ నిశ్చలమయ్యేంత వరకు వెళతాయి. ఇప్పుడు ఆ రాయి సైజు మీద ఆధారపడి ఉంటుంది. అది గాని ఒక చిన్న పెబల్ అయితే కొన్ని రిపెల్స్ మాత్రమే వస్తాయి. ఆ రాయి పెద్దదైతే ఎక్కువ రిపెల్స్ వస్తాయి. పెద్ద బండైతే ఎన్నో సర్కిల్స్, అవి చాలా దూరం వెళతాయి. యేసు మనం ఎలా జీవించాలని అనుకున్నాడన్న దాని గురించి మీరు ఆలోచించినప్పుడు ఆయన ఎటువంటి జీవితాన్ని జీవించాలని అనుకున్నాడంటే వినండి, నీళ్లలో ఇసుక రేణువులు వేసినట్లుగా కాదు. ఒక ఇసుక రేణువు నీళ్లను ఎంతగా కదిలించగలదు? దాదాపుగా ఏమీ ఉండదు, కొంచెంగా అంతే. మీ జీవితపు అలలు, మీ జీవితపు ప్రభావం, మీ జీవితం యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఒక ఇసుక రేణువులా ఉండేలాంటి జీవితంలో మీకు తృప్తి ఉంటుందా? లేదా అది ఒక ఇటుక రాయిలా ఉండాలనా? లేదా ఒక పెద్ద బండరాయిలా? లేదా అది ఒక పర్వతంలాగా? మీ జీవితం అటువంటి సర్కిల్స్ని, అలలను సృష్టించాలని, ఎవరి జీవితంలోనైనా అదొక టైడల్ వేవ్లా ఉండాలని, అయితే ఎవరి మీదైనా మంచి ప్రభావం మరియు మంచి ఇన్ఫ్లుయెన్స్ లేకుండా మాత్రం మీరు జీవించాలని ఖచ్చితంగా అనుకోరు. ఇప్పుడు ఎవరైనా అనొచ్చును, చూడండి, నాకు తెలీదు ఎంత దూరం, ఎంత విస్తారంగా నా సాక్ష్యం ఉంటుందని మరియు నా జీవితం నా గురించి నాకు తెలీదు. ఎలాగో దాన్ని ఎలా సింపుల్గా చేయాలో చెప్తాను. మీరు చేసుకోగల కొన్ని మార్గాలను గమనించి మీరు నివసిస్తున్న ఆ చిన్న అలలోనే ఒంటరిగా దానిని గురించి మీతో మాట్లాడాలని ఉంది. నాకు దేనిలో ఆసక్తి ఉందో, దేంతో సంబంధం ఉందో ఆ విషయంలో మీరు ఒకలా ఇలా ఉండాలి. దాని నుంచి ఇంకా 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 ముందుకు వెళ్ళాలి. మీకు చిన్న అలలు కావాలా? వినండి, పెద్ద అలలుగా కావడానికి మీరు ఆ అలలు, వినండి, ఎవరి జీవితంలో అయినా టైడల్ వేవ్స్గా అవ్వాలనుకుంటున్నారా? అంటే మీ ప్రపంచాన్ని మీ ఇన్ఫ్లుయెన్స్తో వలయంలా విస్తరింపజేస్తారని కాదు. మీరు రిప్లింగ్ బిజినెస్ నుంచి బయటపడి అలల బిజినెస్లోనికి రావాలనుకుంటున్నారా? మీ ప్రభావం మరియు ఇన్ఫ్లుయెన్స్తో అయితే మీరు చేయగలిగింది ఏదైనా సరే చాలా సింపుల్. మనలోని ప్రతి ఒక్కరికి దేవుడు సాధ్యమయ్యేలా చేసిన విధానంతో మనలోని ప్రతి ఒక్కరూ మన జీవితపు ప్రభావం ఎంతో ఎంతో ఎక్కువ ఉండాలనుకోవాలి, పెద్ద సర్కిల్స్లో మనం నమ్మిన దానికంటే కూడా. ఉదాహరణకు మనం మనం ప్రార్థనను తీసుకుందాం. దేవుడు ప్రార్థనలకు జవాబులిస్తాడని నమ్ముతారా? ప్రపంచంలోని ఏ భాగంలో అయినా ఎవరి మీదైనా మీ ప్రార్థన ముట్టుకోగలదని నమ్ముతారా? లేదా పైన స్పేస్లో వాళ్ళు ఉన్నప్పుడు? అవును. అంటే మీ అర్థం మీరు దేవునితో మాట్లాడినప్పుడు దేవుడు మీ ప్రార్థనను విని ప్రభావితుడై మీకు జవాబు ఇచ్చి మరొకరి జీవితాన్ని ప్రభావితం చేస్తాడని మీరు నమ్ముతున్నారా? అవును.
అయితే అప్పుడు మీ ప్రభావపు అలలు, సర్కిల్స్ ఎంత దూరం వెళతాయి? భూ దిగంతముల వరకు వెళతాయి. మోకాళ్ళూనగా భూమి అంచుల వరకు వెళతాయి. భూమి దిగంతముల వరకు మీరు చేరుకోగలరు. వినండి, మీ లివింగ్ రూంలోని భూమి యొక్క అత్యంత పైభాగాన్ని చేరుకోగలరు. మీ బెడ్రూంలో మీరెక్కడ ఉన్నా, మీ ప్రార్థనా గదిలో మీరెక్కడి నుంచి ప్రార్థిస్తున్నా, ఎవరి కోసం మీరు ప్రార్థన చేయాలనుకున్నా, ఎవరి జీవితం మారాలనుకుంటారు, మీ జీవితం బలంగా లెక్కించబడాలనుకుంటే ప్రజల జీవితాలను ప్రభావితం చేస్తూ, అయితే అప్పుడు మీరు వేరేది చేయగలిగినా ఏదైనా ఎంతగా ఒకరి జీవితాన్ని ప్రభావితం చేయగలది తెలుసో అది చేయడంలో బిజీ అయిపోండి. అది సర్వోన్నతుడైన దేవునితో మాట్లాడమే. మీ ప్రార్థనలు విని మీ జీవితంలోనికి చేరుకొని వారి జీవితాలను మారుస్తాడు. తర్వాత చెప్పబడిన వాక్యం ఉంది, మీ ప్రవర్తనతో చాలా కొన్ని మాటలతో ఎక్కువగా ప్రజల జీవితాలను ప్రభావితం చేయగలరు. కొన్నిసార్లు ఇలా ఉంటుంది, ఒక వ్యక్తి వద్దకు మీరు వెళితే వాళ్ళు నిరాశలో ఉండడం చూస్తే, కృంగిపోయినట్లు వాళ్ళు జీవితంలోని విషయాలతో చేతులు నలుపుకుంటూ ఉంటే వారితో ఇలా అనండి, నేను నిన్ను ప్రేమిస్తున్నానని, నిన్ను అభినందిస్తున్నానని నీవు తెలుసుకో. మీ జీవితంలో కష్ట సమయం నుంచి వెళుతున్నారని తెలుసు. మీకోసం ప్రార్థిస్తున్నాను. ఒక విషయం తెలుసా, మీరు సఫలం అవుతారు. మీరు అలా చేయగలరు. దేవుడు మీకు సహాయం చేస్తాడు. ఆయన ప్రోత్సహించుతాడు. మీ అవసరతలు ఆయనకు తెలుసు. మీకున్న ప్రతి ఒక్క అవసరతను తీరుస్తాడు. మీరు నమ్మకంతో ఉండొచ్చును, ఆయనకు మీరంటే ప్రేమ కనుక చేస్తాడని. మీరు అనొచ్చును, నేనది ఎవరికైనా చేస్తే అది ఎటువంటి మార్పును తెస్తుంది? మిమ్మల్ని ప్రశ్న అడుగుతాను. వారి స్థితిలో మిమ్మల్ని ఊహించుకోండి. మీరెంతగానో కృంగిపోయి ఉన్నారు. మీ రెంట్ కట్టలేకున్నారు. మీ కారు పెయింట్ చేయకున్నారు. మీ భర్త మీ నుంచి విడిపోయారు. మీ భార్య మీ నుంచి వెళ్ళిపోయింది. తర్వాత ఏం చేయాలన్న ఐడియా కూడా మీకు లేదు. ఎవరో మీ వద్దకొచ్చి చెప్తారు. మాటల ప్రభావం కొన్నిసార్లు అది సింపుల్గా ఉంటుంది, కొన్నిసార్లు పెద్దగా ఉండొచ్చును, కొన్నిసార్లు అది మీరు వినే సందేశం కావచ్చును, లేదా మీరిచ్చే సందేశమైనా అయితే అది మార్పును తెస్తుంది. మీకు ప్రభావం చూపాలని ఉందా? దీని గురించి ఆలోచించండి. ప్రతి ఒక్క ఆదివారం మీరు నేను సహవాసమునకు వచ్చినప్పుడు, లేదా మీరు ఏ సంఘానికి సంబంధించిన వారైనా ఆ చర్చిలో మీరు ప్రభువైన యేసుక్రీస్తు పరిచర్యకు ఇచ్చినప్పుడు ఏం జరుగుతుంది? సాక్ష్యము సాక్ష్యము విట్నెస్ బయటికి వెళుతుంది. అది ఎంత దూరం వెళుతుంది దానిని ఎన్నడూ మీరు కొలవలేరు. అయితే అది మీరు గుర్తించిన దానికంటే మరెంతో ఎక్కువ, గుర్తించలేని దానికంటే ఎక్కువ వెళుతుంది. ఎందుకంటే మీ ప్రభావం, మీ సాక్ష్యం ఎవరి ద్వారానో మీ విట్నెస్ అనేది మీరు ఎన్నడూ వెళ్ళలేని చోటులో ఎవరో సువార్తను పొందుతున్నారు. ఎన్నడూ తక్కువ అంచనా వెయ్యకండి. వినండి, అది మీ బిజినెస్లో అయినా లేక ఏది ఏమైనా సరే మీరు పొందగలిగే ఆ స్కోప్ని లేదా ఆ ప్రభావపు సర్కిల్ని మీరు గాని అది దేవుని మహిమ కొరకు చేస్తుంటే అది వాగ్దానం. వినండి, దేవుని పట్ల విధేయతగా ఉండడానికి మీరు ఉప్పు మరియు వెలుగై ఉన్నారని ఆయన అన్నాడు. ఎన్నో పనులు చేయాలని ఆశించడు. ఎన్నో పనులున్నాయి. నాకు లేని ఎన్నో స్కిల్స్ ఉన్నాయి. వాటిలో చాలా వరకు నాకు లేవు. ఇతరులకు అవి ఉన్నాయి. వాటిని దేవుని మహిమ కొరకు యూజ్ చేయగలరు. అప్పుడు ప్రభావం చూపగలుగుతారు. వినండి, ప్రపంచానికి వాళ్ళ పేరేంటో తెలియకపోవచ్చును, దేవునికి మీ గురించి తెలుసు. దేవునికి అది తెలుసన్నదే గొప్ప విషయం. మీరు చేస్తున్నదేంటంటే, ఏం చూస్తున్నారు మీరు?
ఎక్కడ ఉప్పుగా దేవుడు మీరు ఉండాలనుకుంటాడో అక్కడ ఉప్పుగా ఉంటున్నారు. ఎక్కడ మీరు వెలుగై ఉండాలని దేవుడు అనుకుంటాడో అక్కడ వెలుగై ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా ఏం చేస్తుందన్న దాని గురించి ఆలోచించినప్పుడు అది వందలాది వేలాది మంది ప్రజల జీవితాల నుంచి అంధకారాన్ని త్రోలివేస్తున్నది. ఆన్లైన్లో మిలియన్ల మంది ప్రజలుంటారు. ఎందుకు? ఎందుకంటే దేవుని కొరకు ఆకలిగొని ఉన్నారు. ప్రభు అయిన యేసుక్రీస్తుని రక్షకుడిగా తెలుసుకోవాలని ఆకలి ఉంది. ఎంతో హృదయవేదన, సమస్యలు, కష్టాలు, బాధలు, శ్రమలు, బీదరికం, జబ్బులు మొదలైన రోగాలన్నీ ఉన్నందున ప్రపంచంలో ఈనాడు ఆకలి ఉంది. గతంలో కంటే ఎక్కువగా ప్రజలు సువార్త పట్ల మరింత ఉత్సాహంగా ఉన్నారు. అంటే వినండి, మన పూర్తి జీవితంలో ఎన్నడూ లేనంత ఉప్పుగా ఎక్కువగా వెలుగుండే గొప్ప అవకాశం మనకుంది. ఎక్కడి నుంచి ఆరంభిస్తారు? మీరెక్కడ నివసిస్తున్నారో అక్కడి నుంచి ఆరంభించండి. మీ యొక్క స్కిల్స్, సామర్థ్యాలు మరియు తలాంతులతో. చెప్పేది వినండి, మీ ప్రభావపు సర్కిల్ పెద్దగా ఉండాలని దేవుడు ఆశిస్తాడు. దీన్ని చూడండి, ఆయన మీకిచ్చిన అవకాశాలు, వరాలు, తలాంతులు, స్కిల్స్ మరియు సామర్థ్యాల ప్రభావపు వలయం వీలైనంత పెద్దగా ఉండాలని ఆయన కోరుకుంటాడు. దాని అర్థం కొంతమంది మరికొందరికంటే ముందుకు వెళతారు. అయితే దానర్థం మీకెన్ని ఎక్కువ వరాలు, తలాంతులు, స్కిల్స్ మరియు అవకాశాలు ఉంటే అన్ని ఎక్కువ బాధ్యతలు మీకుంటాయి. నేను ఎక్కువగా ఆలోచిస్తుంటాను, ఎలా ముఖ్యంగా తల్లులు ఫీలవుతారా అని. అంటే నేను ఎలా ఎలాంటి ప్రభావం చూపగలనా అని. చూడండి, అంట్లు తోమడం, నేను అంట్లు తోమడం అని అంటూ ఉండేవాణ్ణి. ఇప్పుడది డిష్ వాషర్, బట్టలు, అంటే చూడండి, ఇంటిని శుభ్రం చేయడం, అటువంటి విషయాలన్నీ జరుగుతాయి. మీరు కొన్నిసార్లు పని చేయాల్సి ఉంటుంది. సహజంగా మీకు తెలుసు, మా తల్లిని గురించి ఆలోచిస్తాను. అది సహజమే. నా జీవితం మీద నా తల్లి చూపిన ప్రభావాన్ని నేను వివరించలేను. వేరే ఎవరూ చేయలేనంత నా జీవితాన్ని ప్రభావితం చేసింది. ఒక విషయం తెలుసా, ఆమె సిక్స్త్ గ్రేడ్ వరకే చదువుకుంది. కనుక నాకు ఎక్కువ జ్ఞానాన్నేమీ బోధించలేదు. అయితే అది నేను చూసినది మరియు ఫీల్ అయినది ఖచ్చితంగా ఎప్పటికీ నా జీవితంపై ప్రభావం చూపింది. ఒక టెక్స్టైల్ మిల్లో పనిచేసి నలభై గంటలకు తొమ్మిది డాలర్లు పది సెంట్లు సంపాదించేది. మాకు బట్టలు కొనేది, ఫ్రిడ్జ్లో కొంచెం భోజనం ఉండేది. అయితే ఆమె ఏం చేసేదో తెలుసా? ఎవరికీ రెబెక్కా తెలియదు, కాని నాకామె తెలుసు. ఆమె నా జీవితాన్ని ఎంతగా ప్రభావితం చేసిందంటే, ఆమె ఎన్నడూ కూడా దేవునికి నేను ఎన్నడూ లోబడినట్లు ఉండేవాడిని కాను. ఆయన సంకల్పాన్ని నా జీవితం కొరకు ఆయన పథకాన్ని నెరవేర్చడానికి ఆమెలో నేనది చూశా. ఆమె వద్ద ఏమీ లేనప్పుడు ఎంతో విశ్వాసంతో ఉండేది, నిజాయితీగా, సజీవ దేవుని పట్ల విధేయతతో. ప్రతి రాత్రి నా పక్కన మోకాళ్ళు ఉండడం, నాతో కలిసి ప్రార్థించడం నాకు బాగా గుర్తుంది. నాకు ప్రార్థించడం ఆమె ఎలా నేర్పింది? దాని గురించి చెప్పడం ద్వారా కాదు, నా ప్రక్కన ఆవిడ ఉన్న ఫీలింగ్ ద్వారా. అదంతా నా చిన్నతనంలో నేను పెరిగాను. కాలేజీ పిల్లవాడు ఇంటికొస్తాడు, ఇంటి లోపలికొస్తాడు. రాత్రిపూట పడుకోవడానికి ముందు నా తల్లి మోకాళ్ళూని నా ప్రక్కన ప్రార్థించుతూ ఉండేది. దేవునితో మాట్లాడుతూ నా పేరుని చెప్తూ నాకింకా వినిపిస్తూనే ఉంటుంది. రెబెకా అంటే ఎవరికి తెలుసు? అది కాదు ఇష్యూ. ఇష్యూ ఏంటంటే ఒక తల్లి, ఆవిడ ఒక వర్కింగ్ మదర్. ఈనాడు వారిని మనం సింగిల్ మదర్స్ అంటాము. మీరే పేరుతో పిలిచినా అదేం పెద్ద సమస్య కాదు. సమస్య ఏంటంటే ప్రభావం, ఒప్పు, వెలుగు. ఒక ఎంపిక కాదు, కాని ఒక ఆజ్ఞ. ఇప్పుడెవరైనా అంటారు, చూడండి, అది నేను ఎప్పుడైనా ఎలా తెలుసుకోగలను, నా ప్రభావం ఎంత దూరం, నా ప్రభావపు వలయం, ఇన్ఫ్లుయెన్స్ వెళుతుంది అని. మీరెన్నడూ తెలుసుకోలేరు. మీకు విషయాన్ని నేను గుర్తు చేస్తాను. అది పనే కాదు, అది ఎంత దూరం వెళుతుందన్నది మీకు అనవసరం. అది చూడండి, మనం లెక్కించాలనుకుంటాం. విజయాలను రాసుకోవాలి. దీని గురించి, విజయాల గురించి ఒక విషయం తెలుసా? అది ఏదీ వచనంలో లేదు. మనమేం చేస్తాం? ప్రతిరోజు మనం దాన్ని జీవిస్తాం. ప్రతిరోజు ఆయనకు లోబడతాం. ప్రతి ఒక్కరోజు ఆయన జీవితాన్ని మన ద్వారా జీవించనివ్వాలి. లెక్కపెట్టడం అనేది ఆయన పని. అది కాకుండా మీరేదైనా లెక్కించలేరు కూడా. మీరసలు ప్రజల జీవితాల్లో చూపిన ప్రభావాన్ని, ఇన్ఫ్లుయెన్స్ని ఎలా లెక్కించగలరు వాళ్ళెన్నడూ చెప్పనప్పుడు? బహుశా వాళ్ళు, వినండి, జీవితం చివరి వరకు అసలు గుర్తించలేని వారుగా ఉంటే. నేనిది ఊరికే చెప్తున్నాను. దేవుని కుమారుడైన యేసు క్రీస్తుని, ఆయన జీవితాన్ని మీలో, మీ ద్వారా నివసించే ఒక చక్కటి అవకాశాన్ని మీరు మిస్ చేయకండి. మన బలానికి ఆధారమేంటో తెలుసుకోవాలని, మనలను కలిసే ప్రజలను తెలుసుకోవాలనుకునే విధానంలో మన జీవితానికి వెలుగు, మన ప్రాణమునకు నీరుగా, మన హృదయానికి ఆనందంగా, శాంతి మరియు నిశ్చలత ప్రతి ఒక్కరోజు మనలను బంధించే విధంగా ఆయన మనలను అలాగే ఉండమంటాడు. ఆయన అంటాడు, మీరు ఉప్పుగాను వెలుగుగాను ఉండాలనుకుంటా. ప్రశ్నేంటంటే, మీ ఉప్పు యొక్క బలాన్ని ఎలా వివరించగలరు? మీ వెలుగు మీ వెలుగు యొక్క ప్రకాశమును ఎలా వివరించగలరు? మీ ఉప్పును మలినంగా చేసే విషయాలేవైనా మీ జీవితంలో ఉన్నాయా? సాక్ష్యాన్ని బలహీనపరిచేవి, మీ వెలుగును మసకగా చేసేవి, బలహీనమైన సాక్ష్యంలా అయితే శుభ్రపరచండి. మీ జీవితాన్ని శుభ్రపరచమని ఆయన్ని అడిగి మీ దీపపు వృత్తి ప్రకాశవంతంగా వెలిగేటట్లు చేయమని చెప్పండి. మీ జీవితపు ఉప్పు బలంగా, శక్తివంతంగా ఉండాలని. అప్పుడది ఎంత దూరం, ఎంత వెడల్పుగా వెళుతుందన్నది ఆయన్నే నిర్ణయించనివ్వండి. లెక్కించడానికి, కొలవడానికి ట్రై చేయకండి. అది పూర్తిగా అసాధ్యం. మన జీవితానికి లెక్క అప్పగించి మీరు నేను క్రీస్తు తీర్పులో నిల్చుని ఉన్నప్పుడు మాత్రమే అది పూర్తిగా కొలవబడుతుంది. అప్పుడు మనం షాక్ అవుతామా? మనం మిస్ చేసిన అవకాశాల వలన షాక్ అవుతామేమో, లేదా బహుశా కొంచెంగా కనీసం మనం ఉపయోగించుకున్న అవకాశాల వలన షాక్ అవ్వచ్చు. కాకుండా లెక్క అప్పగించే ఒకరోజు ఉంటుంది.
చివరగా మీరు జరగాలని కోరుకునేది మిమ్మలను ప్రేమించినందున ఆయన జీవితాన్ని శిలువ మీద పెట్టిన దేవుని కుమారుడైన యేసు ఎదుట నిల్చుని మీ జీవితాన్ని జీవించాలనుకోవడమే. మీరు వెనక్కి తిరిగి చూసుకొని ఎవరికైనా సరే ఇవ్వబడిన అద్భుతమైన అవకాశాన్ని వేస్ట్ చేశామని మీరు గుర్తించడమే. ఏదో ఒక విధంగా యేసుక్రీస్తు ఎవరన్న దానికి మరెన్నో రెట్లు సాక్ష్యాన్ని ఇవ్వడమే. మీరే ఉప్పు, మీరే వెలుగు. అయితే ప్రశ్నేంటంటే, మీరు వీలైనంతగా ఆయన కోరుకున్నంత ఉప్పుగా, వీలైనంత ప్రకాశవంతంగా ఉండాలనుకుంటారా? మీ యొక్క ప్రియమైన కలలు, ఊహలకు మించి మీ ప్రభావపు వలయం ఉండాలని. తండ్రి, మేమెంతో కృతజ్ఞతతో ఉన్నాం. నీవు మాకు ఎంతో సింపులైన వచనాన్ని ఇచ్చావు. మేము ఉప్పు మరియు వెలుగులా ఉన్నామన్నప్పుడు మేమందరం ఏదో ఒకలా దానికి సంబంధించిన వారమే. పరిశుద్ధాత్మ ఈ సందేశాన్ని లోతుగా మాలో నాటాలన్నదే ఈనాటి మా ప్రార్థన. ఎలా అంటే, ఈరోజు మేమిక్కడి నుంచి వెళ్ళడానికి ముందే మా చుట్టూ ఉన్నవారి పట్ల సున్నితంగా ఉండాలని. రేపు ఉదయం ఆఫీసుకి వెళ్ళినప్పుడు మా ద్వారా నీవు నీ జీవితాన్ని జీవించాలని కోరుకుంటావని గుర్తిస్తూ వెళతామని, మా హృదయం, మా ఉద్దేశం పవిత్రంగా ఉండాలని, మాలోనూ మా ద్వారా నువ్వేం చెయ్యబోతున్నావో చూడడానికి ఉత్సాహంగా ఉన్నాము. అలాగే ఇతరుల జీవితాల్లోనూ ఏదో ఈరోజు రేపు కాకుండా వచ్చే వారం, వచ్చే నెల లేదా వచ్చే ఏడాది కాకుండా మిగతా జీవితమంతా నిత్యత్వం అంతటిలోనూ యేసు నామములో. ఆమెన్.
నేటి ప్రోగ్రాం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే ఇన్టచ్ డాట్ ఓఆర్జీలో మమ్మల్ని కలుసుకోండి. ఇన్ టచ్ ప్రపంచవ్యాప్తంగా ప్రజలందరినీ యేసుక్రీస్తుతో బలమైన సంబంధంలోకి నడపడం, స్థానికంగా ఉన్న సంఘాన్ని బలపరచడం. In touch with doctor Stanley ప్రోగ్రాంను ఇన్ టచ్ మినిస్ట్రీస్ సమర్పిస్తున్నారు. ఈ ప్రోగ్రాం చేయడం దేవుని కృపతోనూ మీ ప్రార్థనలు కానుకలతోనూ సాధ్యమైంది.